ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం ఫిబ్రవరి నెల 16 నుంచి 29 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీకు కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు. ఈ రాజశ్యామల నవరాత్రులు జరుగుతున్నాయి 10వ తారీఖు నుంచి 18వ తారీఖు దాకా. మీరు చాలామంది చేసుకుంటూ ఉంటారు. ఎవరైనా ప్రారంభం చేయలేకపోతే మూడో రోజు ప్రారంభం చేసుకోవచ్చు, ఐదో రోజు ప్రారంభం చేయొచ్చు, ఏడో రోజు కూడా ప్రారంభం చేసుకోవచ్చు. కనీసం చివరి 3 రోజులు చేస్తే, అంటే 16, 17, 18 తారీఖులు చేసుకుంటే మంచిది. అది కూడా వీలు కాని వాళ్ళు కనీసం 18 తారీఖు ఒక్కరోజైనా కానీ అమ్మవారి ఆరాధన చేయండి. రాజశ్యామల అమ్మవారిది, మాతంగి అమ్మవారిది సకల శుభాలు పొందుతారు. అలాగే ఈ పౌర్ణమి నాడు 24వ తారీఖు లలితా జయంతి, దశమహావిద్యల్లో లలితా జయంతి. ఆ రోజు లలితా అమ్మవారిని ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. రాశి ఫలితాలు చివరలో పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. అనేక మంది మిత్రులు ఇవి మాకు చేయడం వీలు కావట్లేదు, చేయించడం అందుబాటులో ఉండట్లేదు కాబట్టి సామూహికంగా చేయమని అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు రూపొందించాము. ఏప్రిల్ నెలలో ఈ పరిహార ప్రక్రియలు ప్రారంభమవుతాయి. దానికి సంబంధించి పూర్తి వివరాలు అతి త్వరలో మీకు అందజేస్తాను. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 4 of Swords card తీసుకుంటాను. Hermit, 7 of Pentacles. ఓర్పుతో ఉండండి, కొంచెం సహనం అవసరం. ప్రతి మనిషికి ఒక స్కిల్ ఉంటుంది, ప్రతి మనిషికి ఉంటుంది. మీకుండే స్కిల్ని వినియోగించిన అవకాశం మీకు దొరుకుతుంది. మీ స్కిల్స్ ఉపయోగించే అవకాశం మీకు దొరుకుతుంది. 20వ తారీఖు దాకా మౌనంగా ఉండండి. ప్రశ్నలు అనేకం, ప్రతి ప్రశ్నకి సమాధానం మీ దగ్గర ఉంటుంది. కానీ సమాధానం మిమ్మల్ని అడగరు, మీ గురించి పక్క వాళ్ళని అడుగుతారు. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఒక టీం గ్రూప్ మీటింగ్ అవుతుంది. ఒక వర్క్లో మీకు మాత్రమే ఎక్స్పీరియన్స్ ఉంది, ఎవరికి ఎక్స్పీరియన్స్ లేదు ఆ వర్క్లో. ఆ టీం మీటింగ్లో 10 మంది ఉన్నారు. ఆ ప్రాబ్లం ఎవరిని అడగాలి? మిమ్మల్ని అడగాలి.
మీ పక్క వాళ్ళని అడుగుతారు, నువ్వు వచ్చేస్తావా అని. ఆయన చేయలేనని చెప్పలేడు, మీరు చేస్తానని మీరు చెప్పలేరు. ఇరకాటంగా ఉంటుంది. చేస్తానని చెప్తే నేను అడగలేదు కదా అంటారు. మౌనంగా ఉంటే నువ్వు చేస్తాను నువ్వు చెప్పచ్చు కదా అంటారు. ఎలా చెప్తారు, ఏం చెప్తారు? ఈ రకంగా మీకు కొంచెం ప్రెషర్ ఉంటుంది, ఎమోషనల్గా ప్రెషర్ ఉంటుంది. కానీ గౌరవాన్ని భంగం రాదు. మీ తెలివితేటలు ఎదుటి వాళ్ళు వినియోగించుకుని వాళ్ళ పనులు చేసుకుంటారు. మీరు కూడా ఎటువంటి చిక్కు వచ్చినా కానీ, ఎటువంటి సమాధానం చెప్పాల్సినా కానీ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. 20వ తారీఖు దాకా మీకు ఒత్తిడి ఉంటుంది. 16 నుంచి 20 దాకా, తర్వాత నెమ్మది నెమ్మదిగా మీకు తగ్గుతుంది, బాగుంటుంది. సమస్యలు ఉంటాయి. ఎలాంటి సమస్యలున్నా, ఏ సమస్య ఉన్నా కానీ ప్రతి సమస్యకి ప్రతి దానికి సమాధానం మీ దగ్గర ఉంటుంది. భయపడక్కర్లేదు, గౌరవప్రదంగానే కాలం గడుస్తుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 5 of wands, present king of swords, future magician. మీ పాస్ట్లో కొన్ని సందర్భాల్లో కొన్ని అవమానాలు, అలాగే అందరూ సలహాలు చెప్తారు. ఎంతమంది సలహాలు మీరు పాటిస్తారు? ఒక్కొక్క సందర్భంలో మీ మీద మీకే కాన్ఫిడెన్స్ తగ్గిపోయి నేను చేస్తున్న రైట్ ఆ రాంగా అర్థం కాని స్థితి, అంతర్మథనం, ఏం చేయాలో అర్థం కాని స్థితి గతంలో. ప్రజెంట్లో కామ్గా ఉండండి. అవకాశం వచ్చింది కదా అని చెప్పి మీరు చాలా గొప్పవాడిని అనుకోవద్దు. అవకాశం రాలేదని మీరు తక్కువ వాళ్ళని అనుకోవద్దు. మీ ధైర్యం కోల్పోకుండా మీ పొజిషన్ మెయింటైన్ చేయండి, మీ రేంజ్ మెయింటైన్ చేయండి. మరి దేనికి కాంప్రమైజ్ పోవక్కర్లేదు. మీరు అలా మీరు స్థాయి నిలబెట్టుకుంటే మంచి అవకాశాలు వస్తాయి. 2-3 అవకాశాలు వస్తాయి. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే అవకాశాలు ఈ నెలలో, ఈ 15 రోజుల్లో బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో మెజిషియన్ బాగుంది. చిన్న చిన్న చిక్కులు అడ్డాలు క్రమంగా తొలగిపోతూ ఉంటాయి. మీకు గౌరవప్రదంగా కాలం గడుస్తూ ఉంటుంది, బాగానే ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎలా ఉంటుంది? 9 of cups. సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 10 of wands. కుటుంబపరంగా మీ అన్నదమ్ములు, మీ అక్కచెల్లెళ్ళు, ఫ్యామిలీతో వీళ్ళతో ఎలాంటి ఇబ్బందులు ఏమి ఉండవు, ప్రశాంతంగా కాలం గడుస్తుంది. సామాజికంగా అన్నప్పుడు పక్క వాళ్ళు మీకు చెప్పాను మొట్టమొదటి, మీకు పక్క వాళ్ళు మిమ్మల్ని వాడేసుకుంటూ ఉంటారు. మీరు తెలివితేటలు వాళ్ళు వాడేసుకుని వాళ్ళు బాగుపడతారు. ఈ రకమైన ఎమోషనల్గా మీకు కొంత ఒత్తిడికి గురవుతూ ఉంటారు సామాజికంగా. కానీ ఏం చేయలేరు, పర్వాలేదు. పక్క వాళ్ళ పని మీరే తీయాల్సి వస్తుంది, మీ పని మీరు చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఎందులో మీరు దూరి మీరు కలగ చేసుకుని నేను మీ పని చేస్తానని చెప్పి మీరు అడిగి మీరు ఏం చేయకండి. అడిగితే వీలైతే చేయండి, లేకపోతే జస్ట్ ఎస్కేప్ అవ్వండి అక్కడి నుంచి, అంతే. ఈ రకంగా మీరు సిస్టమేటిక్గా ఉండాలి, లేకపోతే కొంత ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్. కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో అవమానాలు ఎదుర్కొంటారు. ఆ అవమానం తట్టుకోలేక మీరు ఏదైనా మాట అంటే ఉద్యోగాన్ని భంగం ఏర్పడే అవకాశం ఉంటుంది. అది బిఫోర్ 20th February. First 4 రోజుల్లో అనేక ప్రశ్నలు సమాధానం మీరు చెప్పగలిగి చెప్పలేని స్థితి. మీకు చెప్పాను కదా, మొట్టమొదటి చెప్పాను కదా, మీటింగ్లో మీరు ఉన్నారు, మీ పక్క వాళ్ళని అడుగుతారు, మీరు చెప్పలేరు, చెప్పకూడదు.
బాస్ is always right అనే పాలసీని మీరు వెళ్ళాలి. మీరు మాట్లాడే పని, చేసే పని రెండు కూడా మీకు సరిగ్గా ఉండాలి. ఎవరితోనూ అనవసరం మాటలు మాట్లాడద్దు. నేను ఉద్యోగం మానేసి వెళ్ళిపోతానని కానీ, లేదా పై వాళ్ళని విమర్శించి కానీ, నాకు ఇంట్రెస్ట్ లేదని కానీ ఇలాంటి మాటలు ఏం మాట్లాడద్దు. ఉద్యోగంలో కొంచెం చికాకులు ఎదుర్కొనే అవకాశం బాగా కనబడుతోంది. సహనంతో ఉండండి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 4 of wands. వేరే ఊళ్ళో ప్రయత్నం చేయండి, వేరే కంట్రీలో ప్రయత్నం చేయండి, రిఫరెన్స్లో ప్రయత్నం చేయండి. వేరే వేరే లొకేషన్లో భార్యాభర్త వేరే వేరే లొకేషన్లో వేరే వేరే కంపెనీలో జాబ్ చేస్తుంటే ఒకే చోట జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పుడు అందరూ క్లయింట్ లొకేషన్ వాళ్ళు వర్క్ ప్లేస్కి వచ్చి వర్క్ చేయమంటున్నారు. ఒకవేళ మీరు వేరే ఊళ్ళో ఈ కరోనా టైంలో జాబ్ మారారు, మీరే బెంగళూరు మీ వర్కింగ్ లొకేషన్ మీకు అది, మీరు అక్కడ మానేసి మళ్ళీ మీ భార్య లేదా మీ భార్య భర్త ఎవరైనా కానీ ఫ్యామిలీ దగ్గరకు వచ్చే ప్రయత్నాలు చేస్తే ఉద్యోగాలు దొరికే అవకాశం ఉంటుంది. బాగుంది. ఉద్యోగం లేని వాళ్ళకైనా ఉద్యోగం ఉండి ప్రయత్నం చేసే వాళ్ళకి కానీ మీకు కావాల్సిన లొకేషన్లో జాబ్ దొరికే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్ పర్వాలేదు, సక్సెస్ఫుల్గానే ఉంటుంది. 95% మీకు సక్సెస్ ఉంటుంది వ్యాపారం చేసే వాళ్ళకి. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి సక్సెస్ ఉంటుంది. ఉద్యోగంలో ఎవరైనా సేల్స్ లాంటివి ఏదైనా చేస్తుంటే వాళ్ళకి కూడా సక్సెస్ ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 3 ఆఫ్ కప్స్ పర్వాలేదు, 2-3 మార్గాలు డబ్బులు వస్తాయి. ఆర్థికమైన ఇబ్బందులు ఒత్తిళ్ళు ఏమి ఎదుర్కోరు, పర్వాలేదు. టైంకి అడ్జస్ట్ అవుతూ ఉంటుంది, ఏదో రకంగా అడ్జస్ట్ అవుతుంది. పూర్వీకుల ఆస్తులను కలిసి వచ్చే అవకాశం కూడా బలంగా కనబడుతోంది. అమ్మగారు నాన్నగారు వాళ్ళు ఏమైనా పూర్వీకుల ఆస్తులు ఏమైనా ఉంటే అవి మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. చాలా అనుకూలమైన కాలం, బాగుంటుంది ఆర్థికంగా. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్, ఎటువంటి సమస్యలు ఏమీ చిక్కులు లేవు. ఎవరికైనా ఈ ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ అంటే పీసీఓడి లాంటివి ఎవరికైనా ఉంటే కనుక మీకు అవి క్లియర్ అవుతుంది. ప్రెగ్నెన్సీకి సంబంధించి ఉండే ఆటంకాలు తొలగిపోయి ఆరోగ్యం స్వస్థ వచ్చి సంతానాన్ని కనే అవకాశం కలుగుతుంది, బాగుంటుంది. మగవాళ్ళకి సంబంధించి ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? కింగ్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవాళ్ళకి సంబంధించి ముఖ్యమైన సంఘటన ఏమైనా జరుగుతుందా? 8 ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? టెంపరెన్స్. మగవాళ్ళకి సంబంధించి కొంచెం సీనియర్ పొజిషన్లో ఉద్యోగాలు ఎవరైనా ఉంటే కొంచెం ఉద్యోగాలు జాగ్రత్తగా చూసుకోండి. మీ గురించి కొంచెం చెడుగా చెప్పి మీ ఉద్యోగం పాడు చేసే ప్రయత్నం చేస్తారు. అలా కంటిన్యూస్గా మీ మీద అబ్జర్వేషన్ ఉంటుంది. మీరు జాగ్రత్తగా చూసుకోకపోతే కొంత ఉద్యోగం సంబంధించి చిక్కులు దొరుకునే అవకాశం కనబడుతోంది. మిమ్మల్ని ఎక్స్ప్లెనేషన్ ఏమైనా అడిగితే సిస్టమేటిక్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి, డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్తో ఇవ్వండి. మీరు నోటు కొంచెం చెప్పేది మెయిల్ పెట్టేయడం కాకుండా మీరు జాగ్రత్తగా మీరు ఎవిడెన్స్తో మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బంది ఏముంది, ఏ రకంగా మీరు ఇబ్బంది ఎదుర్కొంటున్నారు, అవన్నీ మీరు డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఏమైనా ఉంటే అవన్నీ ఇవ్వండి. ఇచ్చి జాగ్రత్తగా చూసుకోండి. లేకపోతే కొంత ఉద్యోగంలో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబంలో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే చిన్నపిల్లలు మీకంటే చిన్నవాళ్ళతో వాళ్ళ సలహాలు ఇచ్చి వాళ్ళ చేత మాటలు పడద్దు. ఇప్పుడు మీ మేనల్లుడో మీ మేనకోడలో లేకపోతే మీ తమ్ముడు కొడుకు ఎవరో ఉన్నారు, మీరు అలా కదిలా చేయరంటే అని తెలుసు పెదనాన్న నేను చూసుకుంటాలే అని అనుకోండి, మీ తమ్ముడు గారు అబ్బాయి మీకు అవమానంగా ఉంటుంది.
లేదా మీ మేనల్లుడు మావయ్యనే చూసుకుంటా నాకు తెలుసులే అంటే అవమానకరంగా ఉంటుంది. అందువల్ల అడగకుండా ఎవరికి సలహాలు ఇవ్వద్దు. మీ గౌరవం మీరు కాపాడుకోండి. గౌరవ మర్యాదలకు భంగం రాకుండా చూసుకోండి. ఆడవాళ్ళకి సంబంధించి ఎలాంటి చిక్కులు ఇబ్బందులు ఏమీ లేవు. హ్యాపీ హ్యాపీగా ఉంటారు. శుభవార్తలు వింటారు. మంచి ఉద్యోగం వృద్ధి కలుగుతుంది, బాగుంటుంది. సంతానపరమైన విషయాలు ఏవైతే ఉంటాయో కొన్ని విషయాల్లో తొందరపడకుండా నిర్ణయాలు తీసుకోండి. ప్రయాణాల విషయం కానీ, వివాహాల విషయం కానీ, వాళ్ళకి ఏదైనా ఆస్తులు ఇచ్చే విషయం కానీ, ఉద్యోగంలో మీరు ఏదైనా రిఫరెన్స్ జాబ్ ఇప్పించే విషయం కానీ ఏదైతే ఉంటుందో సంతానపరమైన నిర్ణయాలు మీరు తీసుకుంటున్నా, వాళ్ళు తీసుకుంటారు, మీరు సపోర్ట్ చేయవలసి రావాల్సిన పరిస్థితి ఉన్నా ఏదైనా తొందరపడకుండా నిదానంగా 1-2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. తొందరపడద్దు. అంటే వ్యతిరేకించమని చెప్పట్లేదు. మీరు ఎంకరేజ్ చేసిన వాళ్ళు పొరపాటు నిర్ణయం తీసుకున్నారు అనుకోండి, మీరు కూడా ఓకే ప్రొసీడ్ అన్నారంటే వాళ్ళు తప్పు చేస్తారు కదా. మీరు ఆలోచించి అలా వద్దు, ఈ రకమైన రిస్క్ కనబడుతుంది, నాకు జాగ్రత్తగా ఉందాం అని చెప్పి వాళ్ళు కన్విన్స్ చేసే ప్రయత్నం చేయాలి. విద్యార్థి పిల్లలకి ఎలాగ ఉంటుంది? బాగుంటుంది. నైట్ ఆఫ్ పెంటికల్స్, స్థిరమైన వృద్ధి ఉంటుంది. పెళ్లి కాని వాళ్ళు పెళ్లి సంబంధం సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. క్యాంపస్లో జాబ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. హైయర్ ఎడ్యుకేషన్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. అనుకూలమైన కాలం. నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తరాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? 2, 3, 4 పాదాల వాళ్ళకి 6 ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ కప్స్ చెప్తాను. ధనిష్ట 1, 2 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ పెంటికల్స్. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి జనరల్ డిసప్పాయింట్మెంట్, మీకు చివరి దాకా వచ్చి పోతూ ఉంటాయి పనులు, ఫెయిల్యూర్ వస్తూ ఉంటుంది. కానీ సక్సెస్ రేటు 50-60% ఉంటుంది, అంతకంటే సక్సెస్ రేట్ ఉండదు. నిజంగా మీకు మాట సహాయం, చేత సహాయం అవసరమైనా కానీ మీకు చేయగలిగే స్థితిలో ఉన్న వాళ్ళు కూడా పక్కా తప్పుకుంటారు, చేయరు. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో అప్పు చేయవలసిన పరిస్థితి ఉంటుంది. కొంచెం ఇబ్బందికరమైన వాతావరణమే ఉంటుంది. ప్రతిదీ అడిగితే తప్ప, 2-3 సార్లు 4 సార్లు అడిగితే తప్ప ఏ పని కూడా మూమెంట్ మీకు రాదు. అడగాలి, బ్యాక్ బారో అని చెప్పి చెప్తారు కదా, అలా 4-5 సార్లు అడిగి అడిగి తప్ప పని మీకు పూర్తి కాదు. శ్రవణం వాళ్ళకి కోరికలు ఎక్కువగా ఉంటాయి, రకరకాల పనులు చేయాలనుకుంటారు. 23, 24 తారీఖుల దాకా మీకు జనరల్ డిస్టర్బెన్స్ ఉంటాయి. తర్వాత నెమ్మదిగా సక్సెస్ రేట్ బాగుంటుంది. ఒకేసారి 3-4 పనులు చేయమని చెప్పడము, చెయ్యాలని మీరు అనుకోవడము, చేయవలసి రావడము. మీరు చేద్దామనుకుంటున్నారా, మీ పైవాళ్ళు మీ చేత చేయించాలనుకుంటున్నారా, చేయవలసిన పరిస్థితి ఫోర్స్ఫుల్గా లోడ్ తీసుకునే పరిస్థితి ఉంటుంది. వీక్లీ ఆఫ్లు కూడా సెలవు లేకుండా పనిచేసిన పరిస్థితి ఉంటుంది. కొంచెం శ్రమ అధికంగా ఉంటుంది, తట్టుకోండి, సహనంతో ఉండండి. ధనిష్ట వాళ్ళకి పర్వాలేదు, సహాయం దొరుకుతుంది, సహాయం చేస్తారు. ఫైనాన్షియల్ మ్యాటర్లో కానీ శారీరక సహాయం కానీ ఏదైనా సహాయం చేయాలా, మీరు తీసుకోవాలా, రెండింటికి కూడా అనుకూలమైన కాలమే. సహాయం చేయవచ్చు, ఏం తప్పులేదు, సహాయం తీసుకోవచ్చు, మొహమాట పడక్కర్లేదు. పరిహారం ఏం చేయాలి? ఉత్తరాషాఢ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 5 ఆఫ్ కప్స్ మీరే పరిహారం చేయలేరు. 8 ఆఫ్ కప్స్ ఏ పరిహారం చేయలేరు, ఇంకో కార్డు తీస్తాను. చేయించుకోవచ్చా, ఇంకో కార్డు తీస్తాను. నైట్ ఆఫ్ సోర్స్ ఏ పరిహారం మీకేం చేయలేరు, చేయించుకోలేరు, ప్రశాంతంగా నిత్యపూజ చేసుకుని చాలు. శ్రవణం మళ్ళీ ఏం చేయాలి? ఎస్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకో కార్డు తీసుకుంటాను.
Nine of wands. ఇంత ముందర పూజ ఏదైనా చేస్తూ ఉండి, ఏదైనా మంత్రజపం చేస్తూ ఉండి అది ఆగిపోతే మళ్ళీ రీస్టార్ట్ చేయండి, లేదు కొత్తగా ప్రారంభించండి. ఒక అగరత్తు వెలిగించి పెట్టి దేవుడి దగ్గర మీరు ఏదో జపం, మీకు ఇష్టమైన దేవతా జపం, ఈశ్వరుడి జపం, ఓం తురుతురు భేతళాయ స్వాహ, లేదా ఓం నమో భగవతి రుద్రాయ, లేదా మాతంగి జపం, ఓం హ్రీం క్లీం హోం మాతంగి ఫట్ స్వాహ, ఇలాగ ఏదో మంత్రం అగరత్తులు పొగొస్తూ ఉండగా జపం చేయండి, బాగుంటుంది. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? స్ట్రెంగ్త్, మీరు శూన్యదుర్గా హోమం చేయించుకుంటే బాగుంటుంది. మొత్తం మీద శుభాశుభమిశ్రమంగా ఉంది. కొన్ని విషయాల్లో ఫోర్స్ ఎక్కువ ఫోర్స్ఫుల్గా ఉంటుంది. మీరు కొంచెం సమాధానం చెప్పలేని చిక్కుముడులు అనేకం ఉంటాయి. కొంచెం సహనంతో ఉండండి. 23, 24 తారీఖుల దాకా కొంచెం సహనంతో ఉండండి. ఉద్యోగం పోకుండా చూసుకోండి. ఉద్యోగ భంగం అవకాశం కనబడుతోంది. జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి, పరిహారాలు చేసుకోండి, ఇంకా బాగుంటుంది మీకు. శుభం భూయాత్.